అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ అనేటువంటి దాంట్లో కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లో ఈరోజు ఒక కార్మికుడు గాయాలకు గురయ్యాడు. ఏదైతే లిక్విడ్ ఉందో అది శరీరం మీద పడడం వల్ల అలాగే ముఖం అది గాయాలకు గురైంది. ఇప్పుడే హాస్పిటల్కి విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. భద్రతా ప్రమాణాలు అనేటువంటి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి యాజమాన్యం అధిక ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల ఇదే రామ్కీకి చెందినటువంటి కంపెనీ డెవలపరు ఈ రకంగా భద్రతా ప్రమాణాలు పాటించి ఆదర్శవంతంగా వ్యవహరించవలసినటువంటి పరిశ్రమలోనే భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల కర్ణం ముత్యాలు నలభై ఐదు సంవత్సరాలు హెల్పర్గా పనిచేస్తున్నటువంటి కార్మికుడు గాయాలకు గురయ్యాడు. ఈ విశాఖపట్నంలో తరలించి వైద్యం అందిస్తున్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించండి. విశాఖపట్నంలో ప్రత్యేకమైనటువంటి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించండి. ఆయన కోలుకునే వరకు పూర్తి స్థాయిలో వైద్య సేవలకు యాజమాన్యం బాధించాలి. ఆయన కుటుంబానికి కూడా యాజమాన్యమే ప్రతి నెల వేతనం చెల్లించాలా. అలాగే దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, దీని మీద విచారణ చేయాలి ప్రభుత్వ అధికార యంత్రాంగం. ఆ రకంగా చేసి కార్మికుల యొక్క రక్షణ కోసం, భద్రత కోసం యాజమాన్యాలు పెద్దపీట వేయాలి. ఆ రకంగా కాకుండా కార్మికుల యొక్క రక్షణని పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేస్తున్నాయి. అందుకని కార్మికుల యొక్క భద్రతకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం కోసం ప్రభుత్వం అలాగే యాజమాన్యం చర్యలు చేపట్టాలని, ఆ కార్మికుడిని కోలుకునే వరకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఈ ఎస్ ఫార్మా అనే పరిశ్రమలో చాలా తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లడానికి కారణం అవుతున్నాడు. ఈ పరిశ్రమ యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏ విధమైనటువంటి నిబంధనలు పాటించకుండా ఫార్మా పరిశ్రమల్లో వ్యర్థ రసాయనిక జలాలు కానీ, వాళ్ళు వాడినటువంటి జలాలు కానీ, ఏ జలాలు కూడా బయటికి రావడానికి లేదు. కానీ ఈరోజు పైపుల ద్వారా సిటిపికి వెళ్ళవలసినటువంటి పైపుల ద్వారా వ్యర్థ రసాయనాలు భారీ ఎత్తున రావడం, కాలువల్లో కూడా వదిలేశారు. దీన్ని పూర్తిగా చూసినట్లయితే పూర్తిగా పరిశ్రమ యాజమాన్యం నిబంధనలు ఉల్లంఘించడం, దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇప్పుడే మేము ఫిర్యాదు చేస్తా ఉన్నాం. రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వెంటనే నోటీసులు ఇవ్వాలి. ఈ రకంగా వదిలేయడం వల్ల ఈ జలాలు అనేటటువంటివి ఏదైతే సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు అల్లాడుతున్నటువంటి పరిస్థితి, ఇటు తానం కానీ తాడి కానీ ఇటు మొల్లేడు గడ్డ, ప్రధానంగా పరవాడలో ఉన్నటువంటి మొల్లేడు గడ్డ కాలుష్య కుంపటిగా మారడానికి ఈ పరిశ్రమలో వదులుతున్నటువంటి వ్యర్థ రసాయన జలాలే. దీనివల్ల కాలువలు కూడా ఈ జలాలు వెళ్ళిపోయి ఈ విధంగా భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయి. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నటువంటి ఫార్మా పరిశ్రమల యాజమాన్యాల మీద ఇంకో వదిలి రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి ఈ పరిశ్రమ యాజమాన్యం మీద వెంటనే ప్రాసిక్యూట్ చేయండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలనేసి అనకాపల్లి సిఐటియు జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని మీద జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయబోతున్నాం అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.